అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో కొనసాగుతున్న అన్నప్రసాద వితరణ. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో గల పెద్దమ్మ తల్లి దేవాలయంలో గత 33 శుక్రవారాలు జరుగుతున్న అన్నప్రసాద వితరణ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని శుక్రవారం రోజున దండా అనిల్ రెడ్డి, సమతారెడ్డి దంపతులు, వారి కూతుర్లు దండా వైష్ణవిరెడ్డి, అక్షయరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ అండ్ అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజు మాట్లాడుతూ, ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి భక్తులు కోరినటువంటి కోరికలు తీర్చే ఎలవేల్పుగా కొలవబడుతుందని, ఈ యొక్క ఆలయ ఆవరణంలో ఎలాంటి పేపర్ ప్లేట్లు కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ వాడకుండా మోదుగాకులతోటి భోజనాలు వడ్డిస్తూ పర్యావరణాన్ని రక్షిస్తున్నామని తెలియజేశారు. అనంతరం రాత్రి 8 గంటల నుండి 10 గంటల వరకు గణేష్ కళా బృందం వారిచే భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజు, దుర్గామాత సేవా సమితి ఉపాధ్యక్షులు నల్లవెల్లి శంకర్, అమ్మ ఫౌండేషన్ సభ్యులు కర్రి వెంకట నర్సయ్య, మొండయ్య, కొలిపాక ఎల్లయ్య, నిమ్మల రాయనర్సు, రాయణవేణి అనిల్, రాయవేణి రాజు, గోనెల చందు, గోనెల అజయ్, రాయణవేణి చిన్న అనిల్, గోనెల బిట్టు, గోనెల అరవింద్, గోనెల బన్నీ, గోనెల సన్ని, పూదరి మణిదీపు, బాణాల శ్రవణ్, సాత్విక్ మరియు భగవత్ బంధువులు, భక్తులు పాల్గొన్నారు.
మల్లారెడ్డిపల్లి గ్రామం, వీణవంక మండలం, కరీంనగర్ జిల్లా. మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి దేవాలయంలో గత 33 శుక్రవారాలుగా ఆ దాతల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఇందులో భాగంగానే ఈ 33వ శుక్రవారం ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించిన వారు దండ అనిల్ రెడ్డి, సమతారెడ్డి, మరి వారి కూతుర్లు దండ వైష్ణవరెడ్డి, అక్షయ రెడ్డిలు. వీరి గ్రామం హసన్పర్తి, జిల్లా హన్మకొండ. వీరి నివాసం జయశంకర్ భూపాలపల్లి జిల్లా. వీరు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు. మరి ఇలాగే మేము చేస్తున్న కార్యక్రమాలకు దాతలు సహకరిస్తున్న వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంకా ఎవరైనా దాతలు కూడా మేము చేస్తున్న కార్యక్రమాలకు మాకు సహకారం అందిస్తూ మీ పిల్లల పుట్టినరోజు సందర్భంగా కానీ, మీ పెళ్లి రోజుల సందర్భంగా కానీ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని తెలియజేస్తున్నాం.